హాయ్ అండి, welcome back to our channel Vasudha works. నేను మీ వసుధ. ఈరోజు మన ఛానల్లో అయితే నేను సడన్గా హైదరాబాద్ వెళ్ళాల్సి వచ్చిందండి. వెళ్ళాను. అక్కడ 99 world అని ఆ రోజు కొత్తగా ఓపెన్ చేశారంటండి. అసలు ఎలా ఉంటుంది ఏంటి అని చెప్పి నేను సుల్తాన్ బజార్ అయితే వెళ్ళానండి. ఇది సుల్తాన్ బజార్లో ఓపెన్ చేశారంట, అంటే koti దగ్గరండి. ఇంకా నేను వెళ్ళి చూస్తే అండి ఐటమ్స్ అసలు 99 రూపీస్ అంటే ఈ రోజుల్లో 99 రూపీస్కి ఏం వస్తుంది చెప్పండి. నేను ఏవో ఉంటాయిలే చిన్న చిన్నవి, ఏవో ప్లాస్టిక్ డబ్బాలు ఇట్లా ఉంటాయేమో అని ఎక్స్పెక్ట్ చేసి అసలు ఎక్కువ మనీ కూడా నేను నాతో పాటు తీసుకెళ్ళలేదండి. బట్ నేను అక్కడికి వెళ్ళి ఐటమ్స్ చూస్తే అండి ప్రతి ఐటము కొనాలనిపించేదండి. ఈ వైజాగ్లో ఉన్న కాస్ట్లకి అసలు వైజాగ్లో ఏదైనా ఐటెం కొనాలి అంటే ఇంకా 100 రూపీస్ అన్న పేరే వినిపించదండి, అలా ఉంటాయి. చూడండి, చిన్నపిల్లల టాయ్స్ అయితే 99 అంటే అసలు ఎంత రీజనబుల్గా అనిపించిందంటే నాకు ఇంకా అక్కడ ఉన్న టాయ్స్ అన్నీ పట్టుకొచ్చేద్దామా అన్నంత ఎగ్జైట్మెంట్ అయిపోయిందండి నాకైతే. ఇగోండి షేప్స్ మనకి ఎట్లా కావాలంటే అట్లండి. ఇదైతే మొత్తం 5 ఫ్లోర్స్ ఉంటుంది. 3 ఫ్లోర్స్లో ఇలా టాయ్స్ ఒక ఫ్లోర్ ఉంటుందండి. ఇంకా డెకరేటెడ్ ఐటమ్స్ ఉంటాయండి. ఇంకా కిచెన్ ఐటమ్స్, ఇంకా డ్రెస్సెస్, చిన్నపిల్లలవి కిడ్స్ వేరు ఉంటాయండి. 5th ఫ్లోర్లో ఉంటాయండి. వీడియో అయితే తీయనివ్వలేదండి, నేను తీద్దామని చెప్పి ట్రై చేసినా వాళ్ళు తీయనివ్వటం లేదు. బట్ నాకు కుదిరినంత వరకు వీడియో అయితే తీసి చూపిస్తున్నానండి మీకు. ఇంకా సంక్రాంతికి హౌస్ డెకరేషన్లో అందరూ ఉంటాం కదండి. ఇవైతే కనుక 99కి 2 ఇస్తున్నారండి. అసలు ఎంత రీజనబుల్గా ఉంది కదండి. పిల్లోస్ ఏంటి, ఇంకా టాయ్స్ ఏంటి, నాకైతే ఇంకా ప్రతి ఐటము తీసుకోవాలనిపించిందండి. అంత ఎగ్జైట్ అయ్యాను చూసిన ప్రతి ఐటెంని. బట్ మనీ సరిపడినంత నేను తీసుకోపోలేదండి ఆ టైంకి. నా దగ్గర ఉన్న మనీలో ఏవో కొంత మొత్తంలో పిల్లలకైతే తీసుకున్నానండి. చూడండి, ఇందులో ఉన్న ప్రతి ఐటెం చూపిస్తాను. ఇది లంచ్ బాక్స్ అంటండి. లోపట స్టీల్ ఇస్తున్నాడండి, బయట ప్లాస్టిక్ ఉంటుంది. ఇగోండి ఇలా 2 సెక్షన్స్ ఉంటుంది. ఇది కిడ్స్ లంచ్ బాక్స్ అండి. స్పూన్ కూడా దాంతోపాటు ఇస్తున్నాడు. ప్లాస్టిక్ అంటే ఇది నార్మల్ ప్లాస్టిక్ కాదండి, ఇది మనం యూజ్ చేసి ఫుడ్ ఐటెం స్టోర్ చేసుకునే ప్లాస్టిక్ అంట. అక్కడ అడిగానండి. అండ్ వాటర్ బాటిల్స్ అయితే నాకు 99 రూపీస్కి పెద్ద రీజనబుల్గా అనిపించలేదండి. వాటర్ బాటిల్స్ పక్కన పెడితే ఇగోండి ఇది కూడా లంచ్ బాక్స్ అంట. 2 బాక్సెస్ అండి. ఒకటి కర్డ్ కంట, ఒకటి రసం వేసుకోవచ్చు అంటండి. ఇంకా ఒక దాంట్లో రైస్. చాలా బాగుందండి, ఇదైతే నాకు బాగా నచ్చింది. సో ఇదైతే నేను ఒక పేర్ తీసుకున్నానండి మా పిల్లల కోసం అని చెప్పి. అలానే క్వాలిటీ ఏం ఉండదేమో అనుకున్నానండి నేను, బట్ క్వాలిటీ కూడా చాలా బాగా నచ్చింది నాకైతే. నాకు అప్పుడు అనిపించిందండి ఇంకా సో ఇలా హోల్సేల్లో కొంటూ ఉంటారు కదా, మనకి తెచ్చి అమ్ముతూ ఉంటారు, ఇవే 250 300 ఇట్లా అమ్ముతున్నారండి. బట్ అక్కడైతే వాళ్ళకి 100కే వచ్చేస్తుంది. అంత దోపిడీ జరుగుతుందండి మన దగ్గర అనుకున్నాను నేనైతే అప్పుడు. ఇంకా చూసే ప్రతి ఐటెం అండి, నేను కొన్న ఐటమ్స్ ఇంచుమించుగా ఇక్కడ కొన్ని ఉన్నాయండి. ఇగో చూడండి, ఇది చూసి నేనైతే క్యామ్ అనుకున్నానండి, క్యామ్ యొక్క ఫ్రంట్ పార్ట్ అనుకున్నాను. బట్ ఇది ఓపెన్ చేసి చూస్తే లోపల గ్లాస్ ఉందండి. ఎంత బాగుందో ఇదైతే చూడడానికి చాలా మంచిగా అనిపించింది. ఇంకా పిల్లలకి ఇలాంటివి ఇస్తూ ఉంటే వాళ్ళు చాలా ఎగ్జైట్గా ఫీల్ అయ్యి వాళ్ళకి ఇష్టం లేని ఐటెం ఇందులో వేసి ఇచ్చినా సరే తాగేస్తారండి. అంతలా ఇది యూజ్ అవుతుంది అనిపించింది నాకైతే. ఇంకా కిడ్స్ స్కూల్ వాటర్ బాటిల్స్ అండి. ఎన్ని ఐటెం అండి, ఏ ఐటెం చూసినా 99 అండి. నేనైతే కొన్ని ఐటమ్స్ చూసి ఇది 99ఏనా, లేదంటే అట్లా ప్రైస్ పెట్టి ఇంకా మనం బిల్లింగ్ కౌంటర్ దగ్గరికి వెళ్ళేసరికి వేరే ప్రైస్ ఏమైనా పెడతారా ఏంటా అని అనుకునేదాన్నండి. నాకు డౌట్ కూడా వచ్చేది. బట్ బిల్లింగ్ కౌంటర్ దగ్గరికి వెళ్ళేసరికి మీరు ఏ ఐటెం తీసుకున్నా సరే మేడం 99 రూపీస్ only అని చెప్పి చెప్పారండి. ఇక్కడ నాకు అది చూసినాక అర్రే మనీ తెచ్చి ఉండాల్సిందే అనిపించిందండి. ఎగ్స్ ట్రే అండి, మొత్తం 24 ఎగ్స్ ఇందులో పడతాయంట. చాలా బాగుందండి ఎగ్స్ ట్రే. ఒకటి హోల్డర్ది ఉంటుంది, ఇంకొకటి నార్మల్ది ఇట్లా ఉంటుందండి. ఇది ఒక ఎగ్స్ ట్రే ఒకటి నేనైతే తీసుకున్నానండి. ఇంకా ఎక్కువ ఐటమ్స్ తీసుకున్నా మనకి ట్రాన్స్పోర్ట్కి ఇబ్బందిగా ఉంటుందని చెప్పి నేను లైట్గా తీసుకున్నాను. ఇగోండి, ఇది డిష్ వాషర్ అంటండి. భలే ఉన్నాయండి అసలు, ఒక్కొక్క ఐటము ఒక్కొక్క రేంజ్లో ఉందండి. నాకైతే అసలు ప్రైస్ అనేది నేను మర్చిపోయినా, ఎంత ప్రైస్ అయినా సరే పెట్టచ్చు అన్నట్టున్నాయండి ఐటమ్స్ అయితే. అలానే క్వాలిటీ కూడా రీజనబుల్గా ఉందండి. ఏం లో క్వాలిటీ ఐటమ్స్ అయితే ఇక్కడ ఏమీ లేవండి. మొత్తం చెక్ చేశాను. ఇగోండి, ఇది పోపుల డబ్బా అంటండి. ట్రెండీగా ఉంది కదండి పోపుల డబ్బా, చాలా మంచిగా అనిపించిందండి. ఇక ప్రతి ఐటెం నాకు వీలైనన్న ఐటమ్స్ అయితే మీకు నేను చూపిస్తున్నానండి. మీకు కుదిరితే కనుక ఒకసారి విజిట్ చేయండి స్టోరు, ఇంకా మీరే అసలు నమ్మలేరండి, అంత బాగున్నాయి ప్రతి ఐటము. అండ్ కొన్ని ఐటమ్స్ ఉన్నాయండి, అవి 99 రూపీస్ అంటే అంత రీజనబుల్గా నాకైతే అనిపించలేదు. కొన్ని ఐటమ్స్, అలానే అన్ని ఐటమ్స్ కాదు. బట్ ఇందులో టాయ్స్ ఉంటాయండి పిల్లలకి. అసలు ఇక టాయ్స్ 99 అంటే ఎవరు నమ్మబుద్ధి కాదండి. ఇగోండి, చిన్నపిల్లలకి స్నాక్స్కి, లంచ్కి, ఇంకా మిల్క్కి స్పూను, ఇలా ఒక సెట్ అండి. ఇగోండి, ఇది 99 అంటే నాకు కొంచెం రీజనబుల్గా అనిపించలేదు అంతే. బట్ అది పెట్టొచ్చంట క్వాలిటీ బట్టి. ఇగోండి చూడండి, టాయ్స్ అయితే వీలైనన్ని టాయ్స్ చూపిస్తాను చూడండి. అసలు నేనైతే ఎన్ని టాయ్స్ పట్టుకొచ్చానో అండి మా అబ్బాయికి. ఎందుకంటే ఇక్కడ నేను వైజాగ్లో ఏ టాయ్ కొందామన్నా మినిమం 200, 300 అట్లా ఉండేయండి. అలా అని చెప్పి అవి ఇంటికి వచ్చినాక విరిగిపోతూ ఉండేవి. బట్ ఇక్కడ మనం వాటికి శాంపుల్ పీస్ కూడా వాడు ఇస్తున్నాడండి. శాంపుల్ పీస్ చూసి మనము వీటిని తీసుకోవచ్చండి. అసలు ఒక్క రూపాయి కూడా మనం మోసపోవాల్సిన అవసరం లేదండి. అంత క్వాలిటీ మెయింటైన్ చేస్తున్నారు అండ్ అంత బాగున్నాయి కూడా.
ఏమో మరి నేను ఫస్ట్ డే అయితే వెళ్ళానండి స్టోర్కి. సో స్టాక్ అయితే చాలా హెవీగా ఉంది. అండ్ నెక్స్ట్ డేస్కి మరి తగ్గుతుందో, తగ్గిన తర్వాత వాళ్ళు మళ్ళీ స్టాక్ తెచ్చి మళ్ళీ రీమాడిఫై చేస్తారో ఏమో బట్ తెలియదండి. బట్ నాకు తెలిసి రీమాడిఫై చేస్తారండి. అయిపోయిన వెంటనే మళ్ళీ కొత్త కొత్త ఐటమ్స్ తెచ్చి పెడుతూ ఉంటారు. ఇగోండి అసలు బ్యాగ్స్ చూడండి ఎంత బాగున్నాయో, లంచ్ బ్యాగ్స్ అంటండి పిల్లలవి. ప్రతి ఐటము ఎంత బాగుందంటే 99 కదా కొనేద్దామే అన్నట్టుగా మనమైతే అసలు మెస్మరైజ్ అయిపోతామండి ప్రతి ఐటెం దగ్గర. అంతలా బాగున్నాయి జ్యూస్ గ్లాసెస్, ఇంకా చాలా ఐటమ్స్ చూపిస్తున్నాను చూడండి. బౌల్స్, ఇవి వచ్చి కిచెన్ అండి, థర్డ్ ఫ్లోర్లో ఉంటాయి ఇవి కిచెన్స్ అన్నీ సంబంధించి. చూడండి ఇట్లా ట్రే ఇచ్చి 4 గ్లాసెస్ ఇచ్చి అండ్ క్వాలిటీ కూడా ఇది చాలా బాగుందండి. ఇది కూడా 99 రూపీసే అంట. ఎంత అఫోర్డబుల్ ప్రైస్ అంటే చాలా నచ్చిందండి నాకైతే. ఇంకా ఇంటికి కావాల్సిన డెకరేటెడ్ ఐటమ్స్ అన్నీ ఇట్లా 99 రూపీస్లో అయిపోతున్నాయి అంటే ఎంత అసలు ఎగ్జైట్గా ఉంది కదండి. ఇగోండి ఇట్లా బౌల్ సెట్స్ ప్రతిదీనండి. ఇంకా గిఫ్ట్ ఆర్టికల్స్ కూడా ఉన్నాయండి ఇక్కడ. ఫ్రేమ్స్, మనం ఏదైనా గిఫ్ట్ ఆర్టికల్ మనం ప్యాక్ చేయించుకోవాలన్నా దానికి కూడా 99 రూపీసే అంటండి. సో ఇంకా ఎక్స్ట్రా అమౌంట్ తీసుకోవటం అలా ఏం జరగదంట ఇక్కడ. ఇగోండి ఫ్రూట్స్ ట్రే అండి ఇది, మొత్తం అంతా ఐరనే ఉంది ఇది. ఇంకా ఇవి 4 బౌల్స్ అండి. ఈ 4 బౌల్స్ కూడా 99 రూపీస్ అంట. ఇవైతే 6 వచ్చాయండి ప్లేట్స్. ఇవి 6 ప్లేట్స్. ఇంకా పింగాణి ఐటమ్స్ నాకు పెద్దగా బయట రేట్లు కూడా నాకు అంత ఐడియా లేదండి. బట్ ఇంక ఇక్కడ ఇవి చూసిన తర్వాత వీటి యొక్క క్వాలిటీ చూసిన తర్వాత రీజనబుల్ అని అనిపించిందండి. సో ఈ పింగాణి బౌల్స్ ఇలా 4 99 రూపీస్ అట్లా అండి. మరి మీకు ఇది ఎంత రీజనబుల్గా అనిపిస్తుందో, రీజనబుల్గా ఉందో లేదో నాకు కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. ఇగోండి ఇది టీ ట్రే అండి. ఈ ట్రే కూడా 99 రూపీస్ అండి. 1 ట్రే వస్తుంది. ఇంకా మనం బేసిన్లు పెట్టుకునే స్టాండ్, నాన్ స్టిక్కీ ప్యాన్స్, ఇంకా చూడండి అట్ల రేకు నాన్ స్టిక్కీ. ఈ బౌల్ చూడండి కలరు, ఇంకా దానిపైన డిజైను, డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ కూడా ఉన్నాయండి ప్రతి బౌల్స్, ప్రతి ఐటెం కూడా. ఇవి స్టీల్ బౌల్స్ అండి. ఇగోండి మనం అన్నం తినడానికి ఇట్లా అట్లా యూజ్ చేసే స్టీల్ బౌల్స్ అండి ఇవి. అండ్ ఆయిల్ క్యాన్స్ అంటండి ఇవి. ఆయిల్ ఇందులో స్టోర్ చేసుకోవచ్చు అంట. అండ్ చూడండి కత్తిపీట అండి. అసలు చూసి ఎన్ని డేస్ అయ్యిందో అండి నేను. చాక్స్ వచ్చేసాయండి. ఇది అసలు ఎలా యూజ్ చేస్తారో కూడా కొంతమందికి తెలియదండి, అట్లా ఉంది. ఈ స్పూన్స్ అయితే అసలు రాయల్ స్పూన్స్ అంటండి, ఏదో ఏంజిల్ తిన్న స్పూన్స్ అంటున్నారు అక్కడ. చాలా బాగున్నాయి. ఇది పూజకి సంబంధించినవండి, ఫిక్స్ అనమాట ఒక ప్లేట్లో. చాలా నీట్గా అనిపించింది. అండ్ ఇదేంటంటే ఆయిల్ అండి. ఇట్లా ఆయిల్ వేసుకొని నెయ్యి ఇట్లా వేసుకోవచ్చు అంటండి. వేసి మన చేతులకు అంటకుండానే ఆ మూతకే హోల్ ఇచ్చిండు చూడండి. ఇట్లా ఆయిల్ తీసి వేసుకుని మళ్ళీ దానిపైన ఇలా మూత పెట్టేయచ్చు అంట. ఇది కూడా చాలా బాగుందండి ఐటము.
ఇంకా మనం కూరగాయలు ఇవన్నీ తరుముకునేదండి. ఇవి ఇంకా 99 రూపీస్ అంటే పర్వాలేదండి, తీసుకోవచ్చు అన్నట్టుగా అనిపించింది. ఇంకా చూడండి, మనం పోపుల డబ్బాలండి. ఇవి కొంచెం పెద్ద సైజు పోపుల డబ్బాలండి. ఇవి 6 ఉంటున్నాయి ఒక సెట్. ఇంకా చిన్న చిన్న మనం ఆవాలు, జీలకర్ర అట్లా వేసుకోవటానికి చూడండి ఇవండి. ఇంకా చిన్నవి ఉంటాయి కదండి, మనకి నట్స్ ఇట్లా అట్లా వేసుకుంటాం కదా కొన్ని ఐటమ్స్, నట్స్ వేసుకోవడానికి కొన్ని బాక్సెస్ అండి. ఇవి ట్రేస్లా అండి. ఫ్లవర్ వాజెస్ అన్ని ఐటమ్స్ ఉన్నాయండి. ఇంకొకటి ఏంటంటే ఇక్కడ ఏదైనా ఐటమ్ అడిగామంటే సింగిల్ ఐటమ్ ఉంటుందంటండి. అండ్ హోల్సేల్కి కావాలన్నా సరే ఎన్ని ఐటమ్స్ కావాలి అని చెప్పి కూడా అడుగుతున్నారండి. ఆల్మోస్ట్ హోల్సేల్కి ఎక్కువ కొంటున్నారు. ఇగో చూడండి ట్రే ఎంత బాగుంది కదా. ఆనియన్స్ ఇట్లా మనం చిన్న చిన్న స్పూన్స్, చాక్స్ అవన్నీ స్టోర్ చేసుకోవచ్చు కదండి ఇందులో. ఇంకా ఇవి డబ్బాలు. చైర్స్ చూడండి, చిన్న పిల్లల కిడ్స్ చైరు 99 రూపీస్ అంటే ఎక్కడ వస్తుందండి చైర్ చెప్పండి. ఎంత బాగుందండి చైరు. నాకైతే ఒక చైర్ తీసుకోవాలనిపించిందండి. బట్ ఎక్కడి నుంచి అయితే మనం క్యారీ చేయలేం కదండి వైజాగ్ వరకు. సో అందుకని చెప్పి నేను ఇంకా విడిచిపెట్టవలసి వచ్చింది. ఇవన్నీ బాక్సెస్ చూడండి, తీస్తుంటే వస్తూనే ఉన్నాయండి ఒకదాని తర్వాత ఒకటి. ఇలా 4 బాక్సెస్ సెట్ అండి. ఇది కూడా కేవలం 99 రూపీస్ మాత్రమే అంటండి. ఇవ్వండి, ఇది మనం ఆర్నమెంట్స్ స్టోర్ చేసుకునేదండి. 2 స్టేర్స్ ఉంటుంది ఇందులో. ఇది కూడా కేవలం 99 రూపీస్ మాత్రమే అంటండి. ఎంత బాగుందంటే ఇది. నేనైతే ఇది ఒకటి తెచ్చిపెట్టుకున్నానండి, నాకు చాలా బాగా నచ్చింది. ఇంకా మనకి ఇయర్ రింగ్స్, జ్యువెలరీస్ అవన్నీ మిస్ అయ్యే అవకాశం ఉండదండి. అలాంటిది ఉంటే కనుక అట్ ఎ టైం స్టోర్ చేసేయచ్చు. ఇగో చూడండి, దీనిపైన డిజైన్స్ ఏంటి, ప్లాస్టిక్ కూడా ఇది నార్మల్ ప్లాస్టిక్లో లేదండి, బాగుంది తిక్కుగా, ప్లాస్టిక్ ఐటెంలా కూడా అసలు అనిపించటం లేదు. ఇగోండి చూడండి, మనం డ్రై ఫ్రూట్స్ స్టోర్ చేసుకునే ట్రేస్ అండి ఇవి. నెక్స్ట్ పర్ఫ్యూమ్స్ అండి. అసలు ఇంకా అత్తర్స్ ఉన్నాయి, పర్ఫ్యూమ్స్ ఉన్నాయి, ఎంత బాగున్నాయి ఏంటండి. నాకైతే అసలు బెస్ట్ అనిపించిందండి పర్ఫ్యూమ్స్ చూసిన తర్వాత. చాలా బాగున్నాయి. స్మెల్ ఏంటి, చాలా పర్చేస్ చేస్తున్నారండి ఇక్కడ పర్ఫ్యూమ్స్ అయితే. అంత రీజనబుల్గా అనిపించాయేమో మరి, నాకు కూడా ఇంకా పర్ఫ్యూమ్స్ అయితే పెద్ద కాస్ట్గా తెలీదు. అండ్ బేబీ వైప్స్ ఉంటాయండి, బేబీ వైప్స్ ఇలా 2 ప్యాక్స్ 99 రూపీస్ ఇట్లా. ఎన్ని ఐటెం తీసుకోండి అసలు. ఇంకా టాప్స్ తీసుకున్నానండి నేనైతే ఇక్కడ. అండ్ కిడ్స్ వేర్ అండి, టాపు బాటమ్ కలిపి 100 రూపీస్ అండి. క్వాలిటీ కూడా అస్సలు షింక్ అయ్యే అవకాశం కూడా లేదండి, అంత బాగున్నాయి. ఇంకా అవి చూపించే అవకాశం లేక నేను చూపించలేకపోయానండి. కుదిరితే ఒక్కసారి అయితే ఈ స్టోర్ని విజిట్ చేయండి, మీరే అసలు చాలా ఎగ్జైట్గా ఫీల్ అవుతారు. అంత రీజనబుల్గా అఫోర్డబుల్గా ఉన్నాయి ప్రైజెస్ అయితే. చిన్నపిల్లలు కూడా డిఫరెంట్ డిఫరెంట్ మైండ్ గేమ్స్ అన్నీ ఉన్నాయండి. నేనైతే వీలైనన్ని అయితే కొనుక్కొచ్చానండి, అంతలా అనిపించింది. సో నాకు ఇక అనిపించిందండి, ఫెస్టివల్స్ వచ్చాయంటే షాపింగ్కి ఛార్జ్ అయినా సరే హైదరాబాదే వెళ్ళాలి అన్నంతలా అనిపించిందండి స్టోర్ చూసిన తర్వాత. మీరు విజిట్ చేసి రీజనబుల్ కాస్టో కాదో కామెంట్ చేయండి. ఇంకో వీడియోతో మళ్ళీ.